Good morning. C S B I A S Academy current affairs live బులెటిన్కి స్వాగతం. నిన్న ఈరోజు ఇప్పుడు వరకు జరిగిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. జపనీస్ ప్రధాని షింజో అబే ఆరోగ్య కారణాల వల్ల ప్రధాని పదవికి రిజైన్ చేస్తున్నారంట. ఆయన పాపం ఒక క్రానిక్ డిసీజ్ అల్సరేటివ్ కొలిటిస్ అనే వ్యాధి బారి బారిన పడ్డారు పాపం. ఆయన జపాన్లో చాలా కాలం నుంచి ప్రధానిగా ఉంటున్నారు. ఆయన వారసుడు ఎవడో ఎవరో అంటే ఎలాంటి వారసులు రావాలో ఎవరో ప్రకటించకుండానే ఆయన రిజైన్ చేసేసారు. ఎబే తన ఆరోగ్య పరిస్థితులు జపాన్ మీద పడకూడదని భావిస్తున్నారనమాట. అంటే గవర్నమెంట్లో తన ఆరోగ్య క్షీణత వల్ల గవర్నమెంట్లో వీక్ అవ్వకూడదని చెప్పి ఆయన రిజైన్ చేసేసారు. అయితే షింజో అబే గురించి కొన్ని మాటలు మీకు చెప్పాలి. ఆయన ఎబెనోమిక్స్ చాలా ఫేమస్ అనమాట. జపాన్లో ఆయన ఆర్థిక సంస్కరణలు చాలా ఫేమస్, వాటిని ఎబెనోమిక్స్ అంటారు. ఆ తర్వాత భారతదేశంలో కూడా కొంతమంది మోడీనోమిక్స్ అనే పేరు పెట్టారు మోడీ ఎకనామిక్స్కి. అలానే భారత్ జపాన్ సంబంధాల గురించి కూడా ఆయన చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఆయన ఒక కాన్సెప్ట్ చెప్పారు ఆసియాలో, freedom of arc and prosperity అని చెప్పి, freedom of arc and prosperity అని చెప్పి. సో ఈ షింజో అబే భారతదేశం సంబంధాలు నేను రెండు వేల ఏడులోనే అబే గురించి చాలా ఎక్కువగా రీసెర్చ్ చేసి చదివాను అనమాట. సో ఆయన వచ్చిన తర్వాత భారతదేశంతో దగ్గరగా ఉందామని చెప్పి చాలాసార్లు ట్రై చేశారు. సో అది అబే పాత్ర. ఆయన వెళ్ళిపోవటం భారతదేశానికి కూడా కొంచెం లాసే. భవిష్యత్తులో ఇండియా జపాన్ సంబంధాలు ఇంకా మెరుగుపడాలని కోరుకుందాం. తర్వాత మన air craft carrier I N S Virat దాన్ని డిస్మాంటిల్ చేస్తున్నారు. ఇంకా దాని పని అయిపోయింది అనమాట, డిస్మాంటిల్ చేసేస్తున్నారు. మామూలుగా షిప్ రెక్కింగ్ అంటాం, షిప్స్ని తీసేసి దాన్ని మొత్తం డిస్మాంటిల్ చేసేస్తారు అనమాట డీకమిషన్ అయిపోయిన తర్వాత. అంటే ఇండియాలో ఐఎన్ఎస్ విరాట్ ముప్పై సంవత్సరాల పాటు తన సేవలు అందించింది. థర్టీ ఇయర్స్ తన సేవలు అందించిన తర్వాత మార్చి రెండు వేల పదిహేడున అది డీకమిషన్ అయిపోయింది, మార్చ్ టూ థౌజండ్ సెవెంటీన్. ఆ తర్వాత ఇప్పుడు అది గుజరాత్లో అలంగ్ పోర్ట్లో డిస్మాంటిల్ చేయబోతున్నారంట. ఇది రెండో షిప్, ఇలా డిస్మాంటిల్ చేస్తున్న షిప్ రెండోది ఈ మధ్య కాలంలో. రెండు వేల పద్నాలుగులో ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా ముంబైలో డిస్మాంటిల్ చేశారు. రెండు వేల పద్నాలుగులో ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా ముంబైలో డిస్మాంటిల్ చేశారనమాట. సో ఇక్కడ మీకు ఒక చిన్న సలహా. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పంతొమ్మిది నా ఇంటర్వ్యూ జరిగింది, సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూ, ఈ మధ్య రాసిన ఎగ్జామ్లో. ఆ ఇంటర్వ్యూ రోజున టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో అనుకుంటా పడవలకి, పెద్ద పెద్ద నౌకలకి, షిప్లకి పేర్లు ఎలా పెడతారు అనే దాని మీద ఇంటర్వ్యూలో క్వశ్చన్ వచ్చింది. అది టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆ రోజు ఆర్టికల్ అనమాట. ఆ ముందు రోజు ఏప్రిల్ పద్దెనిమిదో పంతొమ్మిదో చూడండి రెండు వేల పదిహేడు. How the ships in India are named. Ships అంటే ఆటోమేటిక్గా ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టరు, పర్వతాల పేర్లు, నదుల పేర్లు అలా పెడతారనమాట. దా పెద్ద పెద్ద రాజులు, ఐఎన్ఎస్ అశోక అలాంటి పేర్లు పెడతారు. ఆ పేర్లకి ఒక కమిటీ ఉంటుంది, షిప్స్కి నామన్ క్లేచర్ చేయడానికి ఒక కమిటీ ఉంటుంది అనమాట. షిప్స్కి పేర్లు ఎలా పెడతారు ఇండియాలో అనే దాని మీద మీరు ఒక ఆన్సర్ రాసి పెట్టుకోండి జస్ట్ ఒక ఐడియాకి. ఒక్కోసారి సడన్గా ఎవరైనా అడగొచ్చు, ఇంటర్వ్యూలో రావచ్చు, అది మీకు నెట్లో దొరికిద్ది. Two thousand seventeen Times of India పేపర్లో దొరుకుతుంది, ఏప్రిల్ పద్దెనిమిది కానీ పంతొమ్మిది కానీ డేట్లో. తర్వాత వరల్డ్ బ్యాంక్ ఉంది కదా, ఒక మూడు సంవత్సరాల క్రితం ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చింది, ease of doing business index ఎవరిస్తారు అని చెప్పి. Ease of doing business index ఎవరిస్తారని చెప్పి త్రీ ఇయర్స్ బ్యాక్ ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చింది. అది వరల్డ్ బ్యాంక్ అనమాట. అయితే వరల్డ్ బ్యాంక్ ఏం చెప్పిందంటే నిన్న కొన్ని రోజుల పాటు మేము టెంపరీగా ease of doing business index ఇప్పుడు ఆపేస్తున్నాము, దానికి కారణం కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, is of doing business ఇచ్చేటప్పుడు కొన్ని అవత అవకతవకలు జరిగాయని చెప్పి వచ్చాయి. దాని ప్రకారం ఎప్పుడు అవకతవకలు అంటే రెండు వేల పద్దెనిమిది సర్వేలో, రెండు వేల ఇరవై సర్వేలో జరుగుతున్నాయని వచ్చాయి. దాన్ని మేము ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి, అది చేసి అయిపోయిన తర్వాత మేము తర్వాత చూస్తామని చెప్పి న్యూస్ వచ్చిందనమాట. World Bank ease of doing business index ఆపేస్తున్నారని చెప్పి. అయితే ఏ ఇండెక్స్కైనా దానిపైన ప్రజలకు నమ్మకం ఉండాలి, ప్రభుత్వాలకు నమ్మకం ఉండాలి. World Bank ease of doing business index అంటే అది చాలా ఫేమస్ అన్నమాట. ఎంత ఫేమస్ అంటే దాన్ని చూసే పెట్టుబడులు వస్తాయి. దాన్ని కొన్ని పారామీటర్స్ ఆధారంగా ఇండెక్స్ ఇస్తారు. ఉదాహరణకి భారతదేశం ఉంది. భారతదేశం ఇంతకుముందు చాలా వీక్గా ఉండేది. ఇప్పుడు last year ease of doing business ఇండెక్స్లో అరవై మూడో ర్యాంక్ వచ్చింది. సో భారతదేశం సంవత్సరం సంవత్సరం ర్యాంకింగ్ మెరుగుపడుతుంది అనమాట. దాన్ని చూసి మన బిజినెసెస్, మన వ్యాపారస్తులు కూడా మనపై నమ్మకం కలుగుతుంది, బయట పెట్టుబడులు కూడా వస్తాయి అనమాట. అదే ease of doing business index అంటాం. అయితే వరల్డ్ బ్యాంక్ దీనిలో అవకతవకలు జరిగాయని చెప్పి చెప్తుంది. ఏ ఇండెక్స్లో అయినా సరే మీరు దాని పారామీటర్స్ చూడాలి, అంటే ఏ ఏ సూచన సూచికలు ఆధారంగా ఇండెక్స్ తయారు చేస్తారని. ఉదాహరణకి ఇండియాలో కొన్ని మెరుగుపడ్డాయి, కొన్ని వీక్ అయినాయి. ఉదాహరణకి ఇండియాలో ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ కాంట్రాక్ట్స్ చాలా వీక్గా ఉంది ఇండియా. అంటే ఒప్పందాలు ఎన్ఫోర్స్ చేయటంలో, కోర్టు కేసులు వీటిలో చాలా వీక్గా ఉందన్నమాట ఇండియా. సో అందుకని ఇండియా ర్యాంక్ ఇంకా మెరుగుపడాలి. ఇండియా టార్గెట్ ఏంటంటే World Bank ease of doing business ఇండెక్స్లో fifty లోపు ర్యాంక్ తెచ్చుకోవాలని చెప్పి. కానీ ఇండియా సిక్స్టీ థర్డ్ వచ్చిందనమాట. ఫిఫ్టీ లోపు ర్యాంక్ తెచ్చుకోవాలని, కానీ ఇండియా మాత్రం సిక్స్టీ థర్డ్ వచ్చింది.
తర్వాత next important news next important news defence minister Rajnath Singh గారు రష్యా వెళ్ళబోతున్నారు వచ్చే వారం. డిఫెన్స్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు ఎందుకు వెళ్ళబోతున్నారంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనే ఒక ప్రాంతీయ కూటమి ఉంది, దానిలో రక్షణ మంత్రుల సమావేశం జరగబోతోంది వచ్చే వారం దానికి అనమాట. ఈ ఎస్సీఓ గురించి న్యూస్లో వచ్చినప్పుడు మీరు ముందు ఎస్సీఓ గురించి తెలుసుకోవాలి. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, రెండు వేల పదిహేడులో భారత్, పాకిస్తాన్ జాయిన్ అయ్యాయి ఎస్సీఓలో. దీంతో పాటు ఎస్సీఓలో ఇంకొక ఉప సంస్థ కూడా ఉంది, సబ్ ఆర్గనైజేషన్ అంటాం, దాని పేరు RATS, regional anti terrorism structure. So వీటి గురించి పూర్తి స్థాయిలో చదువుకోండి. రాజ్నాథ్ సింగ్ గారి విజిట్ కూడా ఫాలో అవ్వండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత భారతదేశంలో మనందరూ తెలుసు సమాచార హక్కు ఒక ప్రాథమిక హక్కు అని. ప్రాథమిక హక్కు అంటే it's a legal right and it's a part of freedom of speech and ఎక్స్ప్రెషన్లో ఇంప్లైడ్గా ఉంటుంది. కాకపోతే దాన్ని కంప్లీట్గా ప్రాథమిక హక్కు అనకూడదు, కాకపోతే ఒక హక్కుగా మాత్రం వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ప్రజలకు అదొక చట్టబద్ధమైన హక్కు అని చెప్పొచ్చు. సమాచార హక్కు ఒక చట్టబద్ధమైన హక్కు అని మనం ఇప్పుడు చెప్పొచ్చు అనమాట. అయితే ఇక్కడ Central Information Commission, state information commissions ఉంటాయి. Central Information Commission, state information commissions ఉంటాయి. భారతదేశంలో గత ఆరు సంవత్సరాల్లో ఐదు సార్లు central information commissioner post vacant అయిందంటే, నిన్న కూడా వేకెంట్లో ఉంది. గత ఆరు సంవత్సరాల్లో ఐదు సార్లు కేంద్ర సమాచార హక్కు కమిషనర్, సమాచార కమిషనర్ పోస్ట్ వేకెంట్ అయింది. దాంతోపాటు నాలుగు సమాచార కమిషనర్ పోస్టులు కూడా వేకెన్సీలో ఉన్నాయి. ఇలా ఎక్కువగా వేకెన్సీస్ ఉంటాయి. ఏ విధంగా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా పనిచేస్తాయి. సెంట్రల్ లెవెల్లో దాదాపు ముప్పై ఐదు వేల అపీల్స్, కంప్లైంట్స్ పెండింగ్లో ఉన్నాయంట. దాదాపు ముప్పై ఐదు వేల అపీల్స్ పెండింగ్లో ఉన్నాయి, కంప్లైంట్స్. సో మీరు దానిలో కనుక కమిషనర్స్ లేకపోతే ఏమాత్రం ఆ సంస్థ పనిచేస్తే? మనందరికి తెలుసు రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది ఒక లీగల్ రైట్ అని. సో మనుషులు అప్పీల్ చేసుకుంటారు, ఇన్ఫర్మేషన్ సరిగ్గా రాకపోతే మాకు ఇలా రాలేదని కంప్లైంట్ ఇస్తారు. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్కి వెళ్తే, సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్కి వెళ్తాయి. వీళ్ళు సరిగ్గా పనిచేయకపోతే మనం ఏమైపోతాం? ఇది దీనివల్ల కమిషన్ ఫంక్షనింగ్ కూడా ఎఫెక్ట్ అయిపోద్ది. ఈ సంవత్సరం ఇన్ఫర్మేషన్ కమిషన్ ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్, ప్రిలిమ్స్కి మెయిన్స్కి. ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మొదటిగా లాస్ట్ ఇయర్ ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. Office of the post of C J I also comes under Information Act. అంటే ప్రధాన న్యాయమూర్తి యొక్క కార్యాలయం కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అదొకటి. రెండోది, లాస్ట్ ఇయర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్కి అమెండ్మెంట్ వచ్చాయి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి అమెండ్మెంట్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్, అది కూడా ఇంపార్టెంట్.
ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ కమిషన్ల యొక్క జీతభత్యాలు, పదవీ కాలం ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషనర్తో సమానంగా ఉండేవి. ఇప్పుడు అది తీసేశారు, ఆ అమెండ్మెంట్ ద్వారా అది తీసేశారు. తర్వాత last year Chief Justice of India కూడా ఒక మాట అన్నారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ చాలా వరకు మిస్యూజ్ అయిపోతుంది అని చెప్పి. సో ఇవన్నీ అంతకు మించి పిఎం కేర్స్ ఫండ్ సంబంధించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి ఒప్పుకోవట్లేదు అనమాట. అంటే పిఎంఓ చెప్పింది, మేము ఇప్పుడు ఈ టైంలో కోవిడ్ టైంలో ఆల్రెడీ చాలా పనిలో ఉన్నాం, పిఎం కేర్స్ ఫండ్ గురించి మీరు విపరీతంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే మేము సమాధానాలు ఇవ్వలేమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటికీ మీరు Central Information Commission, State Information Commission అసలు పూర్తిగా సమాచార హక్కు మీద చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఉండాలి. ఫస్ట్ క్వశ్చన్, సమాచార హక్కు అనేది లీగల్ రైట్. మన కాన్స్టిట్యూషన్ అది ఫండమెంటల్ రైట్గా ఇంకా చెప్పలేదు. లీగల్ రైట్గా ఎప్పుడైంది? రెండు వేల ఐదులో. కానీ చాలామంది అంటారు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్లో అది కూడా ఒక భాగం అయిపోవాలి అని చెప్పి, కానీ పూర్తిగా అది ఎక్స్ప్రెస్గా ఎక్కడ లేదు కాబట్టి మీరు ఫండమెంటల్ రైట్ అని రాయకండి. It's a legal right, it's a legal right. Okay, so next important news. తర్వాత న్యూస్, చైనాస్ మిసైల్స్. చైనా వాళ్ళు యుఎస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్కి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చారనమాట. సౌత్ చైనా సీలో మీరెవరు, అమెరికా నువ్వెవరు రావడానికి, మీకు ఇక్కడ ప్రాంతీయ బేసెస్ ఎందుకు, రీజనల్ బేసెస్ ఎందుకు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఎందుకు అని చెప్పి చైనా వాళ్ళు లేటెస్ట్గా మిస్సైల్ లాంచెస్ చేశారు. Missile launches near South China Sea దగ్గర కొన్ని మిస్సైల్ లాంచెస్ చేశారనమాట. ఆ మిస్సైల్స్ పేర్లు D F twenty one D, D F twenty six B. మీ అందరికి తెలుసు, చైనా సౌత్ చైనా సీ ప్రాంతంలో తన ప్రాబల్యాన్ని పెంచుకుందామని ట్రై చేస్తుంది. ఆ సౌత్ చైనా సీ దగ్గర ఉన్న దేశాలన్నింటికీ చైనా అంటే కోపంగా ఉంది. అమెరికా ఏం చేస్తుందంటే చైనా ఈ పస్ ఇండో పసిఫిక్ రీజియన్లో సౌత్ పర్టికులర్గా సౌత్ చైనా సీలో ప్రాబల్యం పెరగకుండా అమెరికా అక్కడ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ని పంపించడం, అక్కడ మిలిటరీ ఎక్సర్సైజెస్ చేయడం లాంటివి చేస్తుంది. చైనాకి ఇది నచ్చట్లేదు. అమెరికా ఈ మధ్య సౌత్ చైనా సీ దగ్గర జాయింట్ ఆపరేషన్స్ చేసింది అమెరికన్ వార్షిప్స్తో, యుఎస్ఎస్ నిమిట్జ్, యుఎస్ఎస్ రొనాల్డ్ రీగన్తో, యుఎస్ఎస్ నిమిట్జ్, యుఎస్ఎస్ రొనాల్డ్ రీగన్తో అనమాట. సో ఇదంతా చేస్తుందన్నమాట అమెరికా. చైనాకి ఇది నచ్చట్లేదు. సో దీనిలో చైనా మిసైల్ ఈ మధ్య సౌత్ చైనా సీ దగ్గర చైనా మిసైల్స్ లాంచ్ చేస్తుంది. ఇది పెద్ద ఇష్యూ అనమాట. చైనా ఏమంటుంది, నేను గొప్ప ఏరియాలో నా ప్రాబల్యం ఉండాలి. అమెరికా అంటది ఈ ఏరియాలో నీ ప్రాబల్యం ఏంటి, అసలు ఈ నీళ్ళతో నీకేం సంబంధం, ఈ వాటర్స్తో, ఇది ఇంటర్నేషనల్ వాటర్స్, అంతర్జాతీయ సముద్రాలు, అంతర్ అంతర్జాతీయ జలాలు, వీటిలో చైనా పెత్తనం ఏంటి అని చెప్పి అమెరికా అంటది అనమాట. సో ఇది స్టోరీ. ఈ స్టోరీలో ఇండియాని కూడా తీసుకొస్తే మనం ఒక మాట చెప్పొచ్చు, చైనా ప్రాబల్యం ఈ ఇండియన్ ఓషన్ రీజియన్లో, ఇండో పసిఫిక్ రీజియన్లో పెరుగుతూ వెళ్తే ఖచ్చితంగా అది ఇండియాకి కూడా చాలా పెద్ద నష్టం అని చెప్పొచ్చు. సో అందుకనే ఇండియా ఏం చేస్తుందంటే అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్తో క్వాడ్ అని చెప్పి ఒక సెక్యూరిటీ పార్ట్నర్షిప్ కూడా చేసుకుంది. క్వాడ్, క్వాడ్లేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రధానమంత్రి జన్ధన్ యోజన.
ప్రధానమంత్రి జన్ ధన్ యోజనకి ఆరు సంవత్సరాలు నిండే. ప్రధానమంత్రి జన్ ధన్ యోజనకి ఆరు సంవత్సరాలు నిండే అనమాట మొన్నటితో. బ్యాంక్ ఖాతాలు దాదాపు నలభై కోట్ల ముప్పై ఆరు లక్షలు తెరుచుకున్నాయంట. జన్ ధన్ యోజన ఖాతాలు నలభై కోట్ల ముప్పై ఆరు లక్షలు. ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారు ఒక మాట చెప్పారు, పీపుల్ సెంట్రిక్ ఎకనామిక్ ఇనిషియేటివ్స్ అంటే ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చే ఆర్థిక పరమైన సంస్కరణలు, ఆర్థిక పరమైన కొత్త కొత్త ఆలోచనలన్నిటి కూడా జన్ధన్ అకౌంట్స్ చాలా పనికొస్తాయి. ఉదాహరణకి direct cash transfers, direct benefit transfers కానీ, ప్రత్యక్షంగా లబ్ధిదారులకు చేకూర్చడం వాళ్ళ వాళ్ళ లబ్ధిని, తర్వాత కోవిడ్ నైన్టీన్ సందర్భంగా ఆర్థిక పరంగా ప్రభుత్వం ఇచ్చిన అసిస్టెన్స్ కానీ, పిఎం కిసాన్ డబ్బులు కానీ, తర్వాత ఎంజీ నరేగా డబ్బులు కానీ, ఇవన్నీ ప్రజలకి త్వరితగత చేరుతున్నాయంటే దానికి పిఎం జన్ధన్ యోజన ముఖ్యమైన కారణం. దాంతోపాటు inclusive financial growth, inclusive economic growth, సమ్మిళిత ఆర్థిక వృద్ధి, సమ్మిళిత ఆర్థిక వ్యవస్థను తీసుకురావడం. అంటే మన మొత్తం ఆర్థిక వ్యవస్థలో రిచ్ పూర్ డివైడ్ కనపడకుండా పేదవాడికి కూడా బ్యాంకింగ్ సిస్టమ్, పేదవాడికి కూడా ఇన్సూరెన్స్, పేదవాడికి కూడా పెన్షన్, ఇవన్నీ అందించడంలో జన్ధన్ యోజన కీలక పాత్ర పోషిస్తోంది అని చెప్పి ప్రధానమంత్రి పేర్కొన్నారు. నిర్మలా సీతారామన్ గారు కూడా పేర్కొన్నారు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పూర్తయింది జన్ధన్ యోజనకి. తర్వాత మోడీ గారు మొన్న ఒక వెబినార్లో పాల్గొన్నారు, ఫిక్కీ వాళ్ళు కండక్ట్ చేసిన వెబినార్లో. ఆ వెబినార్లో మేక్ ఇన్ ఇండియా ఆత్మ నిర్భర్ భారత్ గురించి ఆయన పూర్తి స్థాయిలో స్పీచ్ ఇచ్చారు. దీని సందర్భంగా ఆయన ఒక మాట అన్నారు, ఇండియా ఈ మధ్య కాలం వరకు, భారతదేశం ఈ మధ్య కాలం వరకు ఇతర దేశాల నుంచి ఎట్లా ఆయుధాలు కొనుక్కొచ్చుకోవాలి అనే ఆలోచనతోనే ఉంది, ఎంత సోఫిస్టికేటెడ్ ఆయుధాలు కొనుక్కొచ్చుకోవాలనే ఆలోచనతో ఉంది. అయితే అంటే దిగుమతుల పైన ఎక్కువ దృష్టి పెట్టింది. మన డిఫెన్స్ బడ్జెట్లో చాలా డబ్బులు ఆయుధాలు కొనుక్కోవడానికే సరిపోతాయి అన్నమాట. అయితే మోడీ గారు రెండు వేల పదిహేనులో make in India and defence అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అప్పుడు ధీరేంద్ర సింగ్ కమిటీ అనే కమిటీ కూడా వేశారు, make in India and defence Dhirendra Singh committee అనమాట. సో అప్పటి నుంచి డిఫెన్స్లో ఎఫ్డిఐస్ ఇప్పుడు చాలా వరకు కొన్నిట్లో defence F D I seventy four percent F D I కూడా ఎలా ఉంది. రక్షణలో కొన్ని కొన్ని రంగాల్లో సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఎఫ్డిఐ వరకు కూడా అలౌ చేశారు గవర్నమెంట్ అప్రూవల్ ద్వారా సెవెంటీ ఫోర్ పర్సెంట్ అంటే. అయితే మేక్ ఇన్ ఇండియా అండ్ డిఫెన్స్లో మొన్న నూట ఒక్క ఐటమ్స్ ఎంబార్గో పెట్టేశారు, మనం బయట నుంచి కొనుక్కోకూడదు, స్లోగా రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ ఐటమ్స్ అన్ని ఇండియాలోనే తయారు చేసుకోవాలి అని చెప్పి ఇంపోర్ట్ ఎంబార్గో అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే బయట నుంచి ఇతర దేశాల నుంచి కొనుక్కొచ్చుకోకూడదని. ఇప్పటి వరకు ఇండియా డిఫెన్స్ సంబంధించిన ఐటమ్స్ అమెరికా నుంచి, ఇజ్రాయెల్ నుంచి, రష్యా నుంచి, ఫ్రాన్స్ నుంచి ఇలా కొనుక్కొచ్చుకుంటుంది. స్లో స్లోగా నెమ్మది నెమ్మదిగా ఐటమ్స్ అన్నింటినీ తగ్గించేస్తూ రావటం అనమాట, తగ్గించేస్తూ రావటం. ఇండియా కనుక స్వతహాగా స్వదేశీయంగా ఇండియాలో కనుక వెపన్స్ తయారు చేస్తే చుట్టుపక్కల దేశాలన్నిటికీ ఇండియా అమ్మే శక్తి వస్తుంది. భవిష్యత్తులో ఇండియా తన చుట్టుపక్కల దేశానికి వెపన్ సప్లయర్గా మారే అవకాశం వస్తుంది. అంటే ప్రాంతీయంగా నెట్ సెక్యూరిటీ ప్రొవైడర్ ఇండియా అవబోతుంది చెప్పి మోడీ గారు చెప్పారు. మనం గమనిస్తే చైనా వాళ్ళు పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి, శ్రీలంకకి, బర్మాకి, మయన్మార్కి వీళ్ళందరికీ కూడా వెపన్స్ అమ్ముతారు. అది ఇండియా ఎందుకు ఆ పాత్ర పోషించకూడదు, ఎందుకు ఎందుకు ముందుండకూడదు ఇండియా? ఎందుకంటే డిఫెన్స్లో కూడా ఇండియా ముందుకు దూసుకుపోతుంది కదా. భవిష్యత్తులో స్పేస్ సెక్టర్లో ఇండియా ఎలా ముందుకు వెళ్ళిపోయిందో డిఫెన్స్ సెక్టర్లో కూడా ఇతర దేశాలకి సపోర్ట్ చేసే శక్తి ఇండియాకి రావాలి అని చెప్పి మోడీ గారు కోరుకున్నారు. అది భవిష్యత్తులో ఖచ్చితంగా జరగబోతుంది అనమాట. భవిష్యత్తులో ఖచ్చితంగా ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. తర్వాత next important but most important news, చాలా ఇంపార్టెంట్ న్యూస్. నిన్న మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. ఇంతవరకు ఎస్సీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీ అని భారతదేశంలో రిజర్వేషన్లు ఉంటాయి. దానిలో సబ్ క్లాసిఫికేషన్ లేదు. అంటే ఎస్సీలో ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత పర్సెంట్ రిజర్వేషన్ అలాంటిది ఏం లేదు. ఎస్సీలందరికీ ఒకటే టైప్ రిజర్వేషన్, ఎస్టీస్ అందరికీ ఒకటే ఉందన్నమాట. రెండు వేల ఐదులో ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, Chinnaiah versus E V Chinnaiah versus state of Andhra Pradesh అని. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు చెప్పింది ఎస్సీ ఎస్టీలో సబ్ క్లాసిఫికేషన్ అవసరం లేదని. కానీ మొన్న ఒక జడ్జిమెంట్ వచ్చింది, నిన్నగాక మొన్న గురువారం రోజు ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఐదుగురు జడ్జీల గల రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల్లో సబ్ క్లాసిఫికేషన్ చేయొచ్చు, అది రాజ్యాంగ విరుద్ధం ఏమీ కాదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే మీదట భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీల్లో కూడా వాళ్ళలో అంటే షెడ్యూల్ క్యాస్ట్లో అనేక క్యాస్ట్లు ఉంటాయి, షెడ్యూల్ తెగల్లో అనేక తెగలు ఉంటాయి. వీళ్ళకి వీళ్ళ యొక్క అడ్వాన్స్డ్, వీళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు, వీళ్ళ యొక్క సొసైటల్ ఇష్యూస్ అన్నిటిని బట్టి వీళ్ళని క్లాసిఫై చేస్తారు. ఇంకా అంటే ఉదాహరణకి ఎస్టీస్లో ఉన్నారు, సే ఆంధ్ర తెలంగాణ గోండ్లని, ఎరుకులాస్ అని, లంబాడాస్ అని ఉన్నారు. ఇప్పుడు వీళ్ళలో లంబాడాస్ కొంచెం ముందున్నారు, మిగతా వాళ్ళు కొంచెం వెనకాల ఉన్నారు. సో ఇట్లా క్లాసిఫికేషన్ స్టార్ట్ అవుతుంది రేపు నుంచి, ఇంకా నెక్స్ట్ నుంచి ఇలాంటి క్లాసిఫికేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అలానే షెడ్యూల్ కాస్ట్లో కూడా సబ్ క్లాసిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సుప్రీంకోర్టు ఒక మాట ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్ ఇచ్చే హక్కు ఉంది కాబట్టి సబ్ క్లాసిఫికేషన్ చేసే హక్కు కూడా ఉంటుంది అని చెప్పి. కానీ సుప్రీంకోర్టు పదిహేను ఏళ్ల క్రితం మాత్రం ఏం చెప్పింది, E V Chinnaiah versus state of ఆంధ్రప్రదేశ్లో సబ్ క్లాసిఫికేషన్ చేయకూడదని. కానీ ఇప్పుడు ఏం చెప్తుంది, సబ్ క్లాసిఫికేషన్ చేయొచ్చని. అంటే సుప్రీంకోర్టు తను ఇచ్చిన జడ్జిమెంట్ని తను తిరగరాసింది. సుప్రీంకోర్టు తను ఇచ్చిన జడ్జిమెంట్ని మళ్ళా తిరగరాసి ఇలా చెప్పేసింది అనమాట. తర్వాత ఇక్కడ ఒక అంశం గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో బ్యాక్వర్డ్ క్యాస్ట్కి ఓబీసీస్కి క్రీమీ లేయర్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళ నానో అమ్మో ఐఏఎస్ ఐపీఎస్ అనుకోండి, లేదా వాళ్ళ ఇన్కమ్ ఎనిమిది లక్షల పైన ఉందనుకోండి, సంవత్సర ఆదాయం వార్షిక ఆదాయం ఎయిట్ ల్యాక్స్ పైన ఉందనుకోండి, ఇలాంటి వాళ్ళకి ఓబీసీ రిజర్వేషన్ రాదు. వాళ్ళు క్రీమీ లేయర్ కింద వస్తారు. ఆర్థికంగా వాళ్ళు ముందున్నారు కాబట్టి క్రీమీ లేయర్ వాళ్ళకి రిజర్వేషన్ హెల్ప్ అవ్వదు అనమాట. అయితే ఎస్సీ ఎస్టీస్కి క్రీమీ లేయర్ కాన్సెప్ట్ లేదు. ఎస్సీ ఎస్టీలకి వందల కోట్ల ఆస్తులు ఉన్నా సరే వాళ్ళు రిజర్వేషన్ పొందొచ్చు. భవిష్యత్తులో ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్ వచ్చింది, సబ్ క్లాసిఫికేషన్ క్వశ్చన్ వచ్చింది కాబట్టి భవిష్యత్తులో అంట ఎస్సీ ఎస్టీస్లో కూడా క్రీమీ లేయర్ పెట్టే అవకాశం ఉంటుంది, దాని మీద కూడా చర్చ మొదలవుతుంది, దాని మీద కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఇవ్వచ్చు అనే కాన్సెప్ట్ వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ అనలైజ్ చేసుకుంటూ రాయండి. What is creamy layer? ఇంతవరకు భారతదేశంలో క్రీమీ లేయర్ ఓబీసీలో ఉంది, ఎస్సీ ఎస్టీస్లో లేదు. What is sub classification? Sub classification అంటే ఒక టైప్ ఆఫ్ రిజర్వేషన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ రిజర్వేషన్లో క్యాస్ట్ వాళ్ళ ఆ క్యాస్ట్ ప్రోగ్రెస్ని బట్టి రిజర్వేషన్ పంచడం వాళ్ళందరికీ, అంతేగాని అందరికీ సమానంగా ఇవ్వటం కాదు. ఎస్టీస్లో కూడా అలానే జరుగుద్ది అనమాట భవిష్యత్తులో. Supreme court already S C S T sub classification మీద నిన్న జడ్జ్మెంట్ ఇచ్చేసింది. సో ఇవి నిన్న ఈరోజు important news. Next important news Monday evening nine థర్టీకి మళ్ళా కలుద్దాం. Monday to Friday everyday evening nine థర్టీకి తెలుగులో ఇంపార్టెంట్ న్యూస్ చెప్తాను. సాటర్డే సండే నాకు టైం దొరికినప్పుడల్లా పగలపూట చెప్తాను. వీటికి సంబంధించి పీడిఎఫ్లు C S B I A S academy, Balalatha C S B I A S academy అని ఇంగ్లీష్ టెలిగ్రామ్ ఛానల్ ఉంది. తర్వాత సిఎస్బి ఐఏఎస్ తెలుగు అని చెప్పి కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది, సిఎస్బి ఐఏఎస్ తెలుగు అని. వాటిలో డైరెక్ట్గా న్యూస్ పేపర్స్ అన్ని అప్లోడ్ అవుతుంటాయి. న్యూస్ పేపర్ న్యూస్ ఏ న్యూస్ అయితే ఇంపార్టెంట్ ఆ పర్టికులర్ ఆర్టికల్ అప్లోడ్ అవుతుంది. And C S B I A S academy Telegram ఛానల్లో పీడిఎఫ్లు అప్లోడ్ అవుతాయి. Okay, thank you. Will meet you will all meet I will meet you on Monday evening nine thirty. Thank you.